Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి మరియు అన్ని రకాల పంటల ధరలు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి తప్పకుండా. Thank you. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి లాట్స్లో వచ్చి 1443 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 3564 సంచులు. క్వింటల్ దిగుమతి అయితే 7128 క్వింటల్ అయితే ఆధునిక మార్కెట్లో రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర వచ్చి 3960 రూపాయలు మరియు మధ్యస్థ ధర వచ్చి పత్తి 7199 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ ధర పత్తి వచ్చి 7369 రూపాయలు ఉన్నది. రోజు రోజుకైతే పత్తి ధరలు తగ్గుతూ వస్తున్నాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో, రైతులను గమనించుకోవాలి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే మొత్తం 41 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 860 సంచులు, క్వింటల్ మొత్తం 301 క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర వచ్చి 3099 రూపాయలు మరియు గరిష్ట వేరుశనగ ధర వచ్చి 6649 అయితే ధర ఉన్నది. అదేవిధంగా మనకు ఆమోదాలు చూసుకుంటే 44 లాట్స్ రావడం జరిగింది. మొత్తం క్వింటాళ్ళు 196 క్వింటాలు. అదేవిధంగా కనిష్ట ధర వచ్చి 3663 రూపాయలు మరియు గరిష్టంగా వేరే ఆమోదాలు వచ్చి 5839 రూపాయలు ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా మనము వరంగల్ మార్కెట్లోని కొత్త పత్తి ధర వచ్చి 7100 నుంచి 7150 రూపాయలు అయితే ధర పలుకుతుంది. అదేవిధంగా పత్తి ధర చూసుకుంటే పాత పత్తి 7350 నుంచి 7400 రూపాయలు అవుతుంది. అదేవిధంగా పల్లి పచ్చికాయ వచ్చి 4100, సుక్కపల్లికాయ వచ్చి 6400, మక్కల బిల్డి వచ్చి క్వింటల్కి 2235 రూపాయలు. అదేవిధంగా ఏసీ మిర్చి ధరలు చూసుకుంటే తేజ మిర్చి 14,000, వంటర్ హాట్ రకం వచ్చి 15,100, 341 రకం వచ్చి 14,700. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర వచ్చి 7,421 రూపాయలు. అదేవిధంగా గరిష్టంగా పత్తి ధర వచ్చి 7,421 రూపాయలు ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో రైతన్నలు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పత్తి అయితే చాలా దారుణంగా ఉన్నది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.